సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ కుడి ఎడమైతే. రచన చింతకింది శివశంకర్. వర్షం కురవటానికి మేఘాలు ఏకమవుతున్నాయి. ఆ చల్లగాలులు వర్ధరాజును హాయిగా నిద్రపుచ్చాయి. మొబైల్ మోగింది. లేవలేదు. కాసేపటికి కానిస్టేబుల్ సురేష్ వచ్చి నిద్రలేపాడు. వర్ధరాజు, ఏంటి సురేష్, మంచి నిద్రను చెడగొట్టావు అన్నాడు. సార్, సిఐ సార్ ఫోన్ చేశాడు. జెట్రోల్ బ్రిడ్జి దగ్గర ఒక బాడీ దొరికిందట. సురేష్ చెప్పేది వింటూ వర్ధరాజు లేచి టైం చూసుకున్నాడు. నోట్లో కొన్ని నీళ్లు పోసుకుని పుక్కిలించి కిటికీలో నుంచి బయటికి ఉమ్మేశాడు. బయటికొచ్చే గాలులకు నీటి తుంపర్లు వచ్చి మళ్లీ మొహం మీద పడ్డాయి. కాస్త చిరాకుపడి కర్చీఫ్తో తుడుచుకుంటూ వచ్చి కూర్చున్నాడు. సరే తినేసి వెళ్దాం అంటూ బాక్స్ తీశాడు. సురేష్ కాస్త ఇబ్బంది పడుతూ, సార్, సిఐ సార్ కూడా వస్తున్నారంట. వస్తే మనం ముందే పోయి డప్పులు కొట్టి welcome చెప్పాలనా అంటూ ప్లేట్లో అన్నం పుంటికూర వేసి కలుపుతూ, అయినా మనం తినేలోపు శవమేం పారిపోదు, వెళ్ళి తిను అని ఒక ముద్ద తీసుకొని వాసన చూసి, ఆహా, పుంటికూరలా పచ్చిమిరపకాయలు మెంతులు వేసి రుబ్బి గంటె కాలిస్తే ఉంటది, అద్భుతం. సురేష్ ఏం మాట్లాడకుండా బయటికి వెళ్ళాడు. సురేష్ పెంట్లపల్లి పోలీస్ స్టేషన్కొచ్చి కొన్ని నెలలే అవుతుంది. వచ్చే ముందు వర్ధరాజు గురించి చాలా గొప్పగా విన్నాడు. చాలా నేర్చుకోవచ్చని చెప్పారు. అందుకని సురేష్ ఎక్కువగా వర్ధరాజుతోనే ఉండేవాడు. ఇక్కడికొచ్చి చూస్తే తినడం, తాగడం, పండడం తప్ప ఏం లేదు. వర్ధరాజు స్పెషాలిటీ ఏంటంటే ఏ ఊర్లో ఏం స్పెషల్, అది ఏ టైంలో తినాలో బాగా తెలుసు. వర్ధరాజు సర్వీసు ఇంకో రెండేళ్లలో అయిపోతుంది. సురేష్ స్టేషన్కి వచ్చినప్పటి నుండి ఒక్క కేసు కూడా సాల్వ్ చేయలేదు. వర్ధరాజు తిని తేనుపులిడుస్తూ బయటికి వచ్చి సురేష్ని పిలిచాడు. సురేష్ వచ్చి అతనితో పాటు జీపు వైపు నడిచాడు. వర్ధరాజు సురేష్ భుజం మీద చేయి వేసి, చూడు సురేష్, పనిచేసే టైంలో పని చెయ్యాలి, తినే టైంలో తినాలి అంటూ జీప్లో కూర్చున్నాడు. సురేష్కి ఈ మాట కొన్ని వందల సార్లు చెప్పాడు. తినే టైంకి తింటున్నాడు, పనిచేసే టైంలోనేమో నిద్రపోతున్నాడు. మీరు ఒక్కసారైనా పనిచేస్తే చూడాలనుంది సార్ అని చాలాసార్లు అడగాలని అనుకున్నాడు. అడిగే ధైర్యం లేక అడగలేదు. సురేష్ జీప్ స్టార్ట్ చేయడానికి వెళ్ళాడు. సురేష్ ఆగాగు, లోపల సిగరెట్ ప్యాకెట్ మర్చిపోయా, తీసుకురాపో అన్నాడు. సురేష్ కోపాన్ని లోపలే దాచుకుని లోపలికెళ్ళి తీసుకొచ్చాడు. జెట్రోల్ చిన్నంబావి. జీపు పెంట్లవెల్లి దాటి బ్రిడ్జి పైకి వచ్చింది. బ్రిడ్జి కింద చాలా వరకు నీళ్లు లేవు. వరదరాజు జీపులో వస్తున్న పాటలను ఆపేసి, ఎవరిది శవం? సురేష్ వైపు చూసి అడిగాడు. పేరు విజయ్ సార్, ఊరు మన కొండూరు. మర్డరు బ్రిడ్జికి ఇవతల వైపు జరిగిందట సార్. కాకపోతే బాడీ తీసుకెళ్లి బ్రిడ్జికి అవతల వైపు పడేశారు అంటూ సురేష్ తనకు తెలిసింది చెప్తూ వరదరాజు వైపు చూశాడు. బయట వచ్చే చల్లగాలులను ఆస్వాదిస్తున్నాడు. శవం దగ్గర ఆల్రెడీ చాలా మంది ఉన్నారు. వరదరాజు సిఐని చూశాడు. ఆయన చాలా సీరియస్గా ఉన్నాడు. వరదరాజు జీప్ దిగుతూ క్యాష్ పార్టీయేనా అని అడుగుతూ కిందికి జారిన ప్యాంటును సరిచేస్తూ ఇన్షర్ట్ చేస్తున్నాడు. బాగా బలిసినోడంట సార్. వరదరాజు ఒక క్షణమాగి సురేష్ వైపు చూసి, ఈ విషయం ఇప్పుడా చెప్పేది? అయినా సిఐ వస్తున్నాడు అన్నప్పుడే నేనే అర్థం చేసుకోవాల్సింది అంటూ సిఐ వైపు నడుస్తూ శవం వైపు చూశాడు. దారుణంగా పొడిచి చంపారు. చుట్టూ ఉన్నవాళ్లను చూస్తున్నాడు. ఇంతలో సిఐ గమనిస్తున్నాడని అతని వైపు వేగంగా నడుచుకుంటూ వెళ్లి సెల్యూట్ చేశాడు. సిఐ రాజశేఖరు వరదరాజుని కింది నుండి పై వరకు చూసి, ఇంకా సేపయ్యాక రావాల్సింది సార్, డైరెక్ట్గా రిపోర్టు మీద సిగ్నేచర్ పెట్టి వెళ్ళొచ్చు, కొంచెమైనా సిగ్గుండాలి, ఇప్పుడా వచ్చేది తిట్టాడు. వరదరాజు వినయంగా, సార్ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే వచ్చాను చాలా నెమ్మదిగా సమాధానం చెప్తుంటే, నీవు చెప్పిందలా నమ్మడానికి ఎదవలా కనిపిస్తున్నానా? ఫోన్ ఎప్పుడొచ్చింది, నువ్వెప్పుడొస్తున్నావు? వెదర్ చూసావా? వర్షం పడితే ఎవిడెన్స్ అన్నీ పోతాయి. అయినా ఇంతసేపు స్టేషన్లో ఏం పీకుతున్నావు?
వేరే కేసు స్టడీ చేస్తున్నా సార్, కాల్ వచ్చిన వెంటనే స్టార్ట్ అయ్యాం. కేసు స్టడీ నీవు అని వెటకారంగా అంటుంటే ఏమీ అనకుండా నిలబడ్డాడు. అలా ఏం లేదు సార్ అని గునుగుతున్నాడు. సురేష్ కూడా సైలెంట్గా నిలబడ్డాడు. ఈ కేసు చిన్నంబావి స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నా, అతనికి హెల్ప్ చేయి అని చిన్నంబావి స్టేషన్ ఎస్ఐ అరుణ్ణి పిలిచాడు. వరదరాజు నాకు కావాల్సింది కూడా అదే అన్నట్టుగా తలూపాడు. సార్, బాడీని పోస్టుమార్టంకి పంపిస్తున్నా అని కేస్ ఫైల్ మీద సంతకం పెట్టమని రాజశేఖర్కి ఇచ్చాడు. అతను సంతకం పెట్టి వరదరాజుని కూడా సంతకం పెట్టమని ఇచ్చాడు. ఏం మాట్లాడకుండా సంతకం పెట్టి జీప్ దగ్గరికి వెళ్తున్నాడు. సురేష్కి వరదరాజును చూస్తుంటే అసహ్యం వేసింది. అది రాజశేఖర్ గమనించి అడిగాడు, మీరు ఇంత తిడుతున్నా ఏమాత్రం పట్టించుకోకుండా అలా వెళ్తున్నాడేంటి సార్, కొంచెమన్నా సిగ్గు అంటూ సీఐని చూసి ఆగిపోయాడు. వరదరాజు నాకంటే వయసులో పెద్దవాడు. పదేళ్ల కింద నా దగ్గరే పనిచేశాడు. ఆయన పనిచేస్తే మనకు పని ఉండదు, అదే అతని స్పెషాలిటీ అని చెప్తుంటే సురేష్, అరుణ్ షాక్ అయ్యారు. ఇంతసేపు అట్లా తిట్టారు కదా సార్ అన్నాడు సురేష్. తిడితే మారతాడని తిడుతూనే ఉన్నా, మారట్లేదు. పోలీసులు బలహీనుల కోసం, న్యాయం కోసం పనిచెయ్యాలి. కానీ మనం బలవంతుల కోసం పనిచేస్తున్నామని అతని కోపం. మనం కష్టపడి అరెస్ట్ చేస్తే రాజకీయ నాయకులు ఫోన్లు చేసి లాయర్లు బెయిలిచ్చి తీసుకెళ్తుంటే మన కష్టం, సమయం అంతా వృధా అని ఇలా తయారయ్యాడు అని సానుభూతిగా చెప్పాడు. సురేష్ ఇలాంటివి విని విని చిరాకొచ్చిన వాడిలా మొహం పెట్టాడు. రాజశేఖర్ అది గమనించి వీళ్లకు ఎలా ప్రూవ్ చెయ్యాలి అని ఆలోచించి సిగరెట్ తాగుతున్న వరదరాజుని పిలిచాడు. వర్దా, ఈ కేసు నీ స్టేషన్కి ఇస్తున్నా అన్నాడు రాజశేఖర్. సురేష్కి అర్థం కాలేదు. అరుణ్ ఆశ్చర్యపోయాడు. వరదరాజు మాత్రం సైలెంట్గా నిలబడ్డాడు. వర్దా, ఈ కేసులో నేరస్తుడు ఎంత పెద్దవాడైనా శిక్ష పడేలా నేను చేస్తా. ఈ ఒక్కసారి నన్ను నమ్ము. నా వల్ల కాకపోతే ఇంకెప్పటికీ నమ్మకు అన్నాడు. వరదరాజు అలాగే నిలబడ్డాడు. సరే, ఈ కేసు నీ స్టేషన్కేమివ్వను, కాకపోతే నాకు కాస్త హెల్ప్ చేయి. రాజశేఖర్ మాట పూర్తి కాకముందే సార్, మొగుణ్ణి కొట్టి మొత్తుకునే ఆడదాన్ని ఎప్పుడైనా చూశారా? వరదరాజు వేసిన ప్రశ్నకు అందరూ షాక్ అయ్యారు. చాలా చూశామన్నట్టుగా చూశారు. మరి మొగుణ్ణి చంపి ఏడ్చే ఆడదాన్ని చూశారా అంటూ ఏడుస్తున్న అమ్మాయి వైపు చూపించాడు. విజయ్ భార్య అలా ఎలా చెప్పగలవు అంటూ రాజశేఖర్ ఆశ్చర్యంగా అడిగాడు. ఆ అమ్మాయి గొంతులో బాధ కంటే భయమే ఎక్కువ ఉంది సార్. సరిగ్గా గమనిస్తే ఆ అమ్మాయి ఏడవట్లేదు, అరుస్తుంది. నోరు ఎంత పెద్దది చేసినా కళ్ళు మాత్రం భయపడుతూనే ఉంటాయి. తప్పు చేసిన వాళ్ళ నోటికి కళ్ళకి సంబంధం ఉండదు. అలాంటి వాళ్ళు తప్పు చేసి ఉండాలి, లేదా తప్పు చేయడానికి సహాయపడి ఉండాలి. మొత్తానికి వాళ్ళకి నిజం తెలుసు అని కాస్త ఆగాడు. వాళ్ళ పక్క నుండి శవాన్ని తీసుకెళ్తున్నారు. కానీ ఇక్కడ ఆమె బాయ్ ఫ్రెండు ఆమె కలిసి చంపేశారు అన్నాడు. ముగ్గురు షాక్ అయ్యారు. వరదరాజు తీసుకెళ్తున్న శవాన్ని ఆపి, సార్ ఇంకొక విషయం, దాని బాయ్ ఫ్రెండు ఇక్కడే ఉన్నాడు. ముగ్గురు చుట్టుపక్కల చూశారు. చాలామంది ఉన్నారు. ఇందులో ఎవరై ఉంటారు అన్నట్టుగా చూశాడు సురేష్. మ్యాథ్స్ క్లాసులో ఫార్ములా అర్థం కాకపోతే నీవు ఎన్ని లెక్కలు చెప్పినా అర్థం కావు. వరదరాజు మాట్లాడుతుంటే సురేష్ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇక్కడ ఎవరు? షాక్ అయ్యాడు. వరదరాజు రాజశేఖర్ని చూస్తూ ఎస్ఐ అరుణ్ణి లాగిపెట్టి కొట్టాడు. ఆ దెబ్బకు రాజశేఖర్ ఒళ్ళు జల్దరించింది. సురేష్ ఆ దెబ్బ తనకే పడ్డట్టు చెంపపై చేపెట్టుకున్నాడు. అరుణ్ కళ్ళు పెద్దవి చేసి చూస్తున్నాడు. అలా ఎలా చెప్తున్నావు? రాజశేఖర్ ఆశ్చర్యాన్ని చూపిస్తున్నాడో కోపాన్ని చూపిస్తున్నాడో సురేష్కి అర్థం కాలేదు. వరదరాజు శవంపై ఉన్న గుడ్డ తీసేసి ఇతన్ని రెండు పక్కల రెండు చేతులతో పొడిచి చంపారు. ఒక్కడే అయితే రెండు హ్యాండ్స్ వాడడు. కానీ కుడివైపు పొడిచిన పోట్ల కంటే ఎడమవైపు పొడిచిన పోట్ల సైజు పెద్దగా ఉన్నాయి. బేసిక్గా ఒక మనిషిని ఒకే చేత్తో పొడుస్తారు. ఇక్కడ సవ్యసాచులు ఎవరూ లేరు సార్. అంటే అవి పోస్ట్ మార్టంలో వస్తాయి. ఒకవేళ ఇద్దరు ఉంటే కుడి చేతితో పొడిచింది ఆ అమ్మాయి, ఎడం చేతితో పొడిచింది చిన్నంబావి ఎస్ఐ అరుణ్ కుమార్. ఒకవేళ ఇంకెవరైనా అయి ఉండొచ్చు కదా. ఆ అమ్మాయి ఏడుపు, ఎస్ఐ అరుణ్ కుమార్ ఎడం చేతి వాటం, ఇవే కాకుండా వీళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకునే దొంగచూపులు, పైగా బ్రిడ్జి అవతల చంపి యువతల పడేయాల్సిన అవసరం ఏమిటి? దానివల్ల ఎవరికి లాభం అని ఎస్ఐ అరుణ్ చేతికి బేడీలు వేశాడు. సురేష్ వెళ్లి ఆ అమ్మాయి చేతికి బేడీలు వేశాడు. ఇద్దరి మొబైళ్లు తీసుకొని ఒకదాని నుండి ఇంకో దానికి కాల్ చేశాడు. తర్వాత కాల్ హిస్టరీ ఓపెన్ చేసి రాజశేఖర్కి చూపించాడు.
రాజశేఖర్ శవాన్ని పరిశీలించాడు. సిగ్నేచర్ చేయమని ఎడంచేత్తో పెన్ను ఇవ్వడం, రాయటం, అరుణ్ ఏం కాదు అని సైగలు చేయటం గుర్తు చేసుకున్నాడు. వర్ధ, కేస్ టేకప్ చేసి ఇద్దరినీ మీరే ఇంటరాగేషన్ చేయండి అన్నాడు. రాజశేఖర్ అలా అనగానే సురేష్ షాక్ అయ్యాడు. వర్ధరాజు వచ్చినప్పుడు బండబూతులు తిట్టి ఇప్పుడు రెస్పెక్ట్ ఇస్తున్నాడని. వర్షం పడేలా ఉంది సార్, వర్షంలో బజ్జీలు తింటే భలే ఉంటాయి సార్ అని సురేష్ జీప్తి అన్నాడు. సురేష్ విన్నా చూడాలనుకున్న వర్ధరాజును చూశాడు. సురేష్లో ఏదో సాధించవచ్చన్న ఫీలింగ్. వర్ధరాజు మాత్రం చల్లగాలులను ఆస్వాదిస్తూ వచ్చి జీప్లో కూర్చున్నాడు.